హాయ్ అండి, welcome to ydtv. ఈరోజు ydtv బ్రాహ్మణ వంటల్లో మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్న రెసిపీ వచ్చేసి పాలకూర వేసి పాలకూర కూర చేస్తుందండి మా అత్తయ్య గారు. మ్యాక్సిమం చాలామంది అంటారు, ఓ ఇంత సింపుల్ పాలకూర కర్రీ ఇది కూడా వీడియో తీస్తారా అని. కానీ బ్రాహ్మణ వంటలు అని కాన్సెప్ట్ యొక్క ఉద్దేశం ఏంటి అంటే మా మా ఇళ్లలో మేము ఎలా చేసుకుంటాము కర్రీస్ అని అనేసి. ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క పద్ధతి ఉంటుందండి కూర చేయటంలో. కొంతమంది పాలకూర పాలకూర ఆయిల్లో వేసేసి ఫ్రై లాగా చేసేసుకుంటారు. కొంతమంది పాలకూరని ఉడకబెట్టి పోపు వేస్తారు. కొంతమంది పాలకూరతో టమాటా వేసి కూర చేస్తారు. అలాగా మా ఇంట్లో వచ్చేసి పాలకూరలో పాలు పోసి మేము కూర చేసుకుంటాం. పాలకూరే స్వీట్గా ఉంటుంది, ఇంకా పాలు కూడా పోస్తారా అని అనుకోవచ్చండి. ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. ఇంకా ఈ పాలకూర కర్రీ ఎలా చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఇంకా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పాలకూరని సన్నగా పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి. నాలుగు కట్టలు తీసుకుంటున్నాను. ఒక ఆనియన్ సన్నగా కట్ చేసి పెట్టుకోండి. తర్వాత పోపు గింజలు యాజ్ it is పోపు గింజలు, ఉప్పు, కారం, నెయ్యి, పసుపు, ఇంగువ కంపల్సరీ, అన్నీ మిగిలినవన్నీ యాజ్ it is అనమాట. తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మూకుడు తీసుకొని స్టవ్ వెలిగించుకొని మూకుడు పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు గింజలు వేసి, ఎండుమిర్చి వేసి, కరివేపాకు వేసిన తర్వాత అవి వేగిన తర్వాత కొంచెం ఇంగువ వేసిన తర్వాత అవి వే వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ లైట్గా దూరగా వేగిన తర్వాత పాలకూర అనేది వేసుకోండి. పాలకూర వేసుకున్న తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా సరే పాలకూర ఆకుకూరని కడిగిన తర్వాత కట్ చేసుకుంటే బెస్ట్ అండి. ఎందుకంటే కట్ చేసిన తర్వాత మనం వాటర్లో వేసామనుకోండి, ఆ వాటర్లో ఈ పాలకూరలో ఉండే మినరల్స్ అన్నీ వాటర్లోకి వెళ్ళిపోతాయి అని చెప్పని అనేసి మనకి చాలామంది డాక్టర్స్ చెప్తుంటారు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ పాలకూర కడిగిన తర్వాత మీరు కట్ చేసి పెట్టుకోండి. తర్వాత పాలకూర వేసేసుకున్న తర్వాత ఇక చిన్నగా పాలకూర కొంచెం లైట్గా మగ్గుతుందండి. మగ్గిన తర్వాత ఆ పాలకూరకి ఒక ఒక గ్లాసు, మీరు టీ తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ టీ తాగే గ్లాస్కి ఫుల్గా పాలు పోసుకోండి. ఇక దాని పాటికి అది ఉడుకుతూ ఉంటుందండి. అది ఉడికి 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 చాలా చిక్కగా వస్తుందన్నమాట. లాస్ట్లో చిక్కగా వచ్చిన తర్వాత ఉప్పు కారం వేసుకోండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా మీరు ఉప్పు కారం వచ్చేసి ఆనియన్స్ ఫ్రై అవుతుంటాయి కదా, ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్లోనే ఉప్పు కారం వేసి ఆ తర్వాత పాలకూర వేసుకోవాలన్నమాట. పాలకూర పాలకూర వేసి పాలు పోసిన తర్వాత ఉప్పు కారం వేసుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. అప్పుడైతే మొత్తంలో మిక్స్ అవ్వదండి. అందుకని ఆనియన్స్ లైట్గా ఫ్రై అయ్యగానే అందులోనే ఉప్పు కారం వేసుకున్నట్లయితే ఆ కూర మొత్తానికి కూడా ఆ స్పైసీనెస్, ఆ సాల్ట్ అనేది పడుతుందన్నమాట. ఇంకా ఈరోజు టాపిక్ వచ్చేసి, ప్రతి వీడియోలో నేను ఒక టాపిక్ చెప్తా అండి.
బ్రాహ్మణ వంటలకి సంబంధించి అంటే బ్రాహ్మణ వంటల వీడియోలో ప్రతి వీడియోలో నేను ఒక టాపిక్ చెప్తాను. అంటే ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి మనము ప్రతిరోజు నిత్య దీపారాధన చేసుకుంటాము. ఏదో ఒక ఫ్రూటో, పండో, ఫలమో, లేకపోతే ఏదో ఒకటి నైవేద్యం పెట్టుకుంటాము.
మనము రోజు నిత్య నైవేద్యం చేసుకునేటప్పుడు ఏదో ఒకటి నైవేద్యం అనేది పెడతామండి. పండు కానీ, కిస్మిస్ కానీ, జీడిపప్పు కానీ, బాదం కానీ, ఏదో ఒక ఫ్రూట్ కానీ, జామకాయ, అరటిపండు, ఇట్లాంటివన్నీ మనము దేవుడికి నైవేద్యం పెడతామన్నమాట. అయితే మనము నిత్య దీపారాధనలో యూజ్ చేసే నైవేద్యాలని దేవుడికి సమర్పిస్తున్నట్టుగా మంత్రం ఎలా చెప్పాలి అంటే ఆ ఫలాన్ని మనం మంత్రం రూపంలో ఎలా చెప్తాము అంటే దానికి ఉన్న సాంస్క్రిట్ నేమ్ అనేది ఇవాళ చెప్పబోతున్నాను అనమాట. అంటే ఫ్రూట్స్ ఫ్రూట్స్ యొక్క నేమ్స్ అనమాట. సాంస్క్రిట్ ఏంటంటే ఫ్రూట్స్ యొక్క నేమ్స్ సాంస్క్రిట్లో. ఇంకా అది వచ్చేసి ఇది కూడా నేను నోట్ చేసుకున్నానండి. ఇక ఈ ఫ్రూట్స్ అంటే పండ్లు, ఆ పండ్లని సాంస్క్రిట్ నేమ్స్ అన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అరటి పండు, అరటి పండుని కదలీ ఫలం అంటారనమాట. తర్వాత యాపిల్, యాపిల్ని కాశ్మీర ఫలం అంటారు. తర్వాత ఉసిరి, ఆమలక పండు అంటారు. తర్వాత కిస్మిస్, శుష్క ద్రాక్ష, శుష్క ద్రాక్ష అంటారు. కొబ్బరికాయని, పూర్తి కొబ్బరికాయని నారికేళం అంటారు. కొబ్బరికాయ కొబ్బరి చిప్పని నారికేళ కండద్వయం అంటారు. తర్వాత ఖర్జూర పండుని ఖర్జూర అంటారు. జామ పండుని బీజ పండు అంటారు. దబ్బ పండుని మాదీ ఫలం అంటారు. దానిమ్మ పండుని ఆ దడిమి ఫలం అంటారు. ద్రాక్ష పండుని ద్రాక్ష ఫలం అంటారు. నారింజ పండుని నారంగ అంటారు.
నారింజ దారిమ్మ.
నిమ్మ పండుని జంబీ ఫలం అంటారు. నేరేడు పండుని జాంబు ఫలం అంటారు. మామిడి పండుని ఆ
సూపర్. కంటిన్యూ.
చూతాఫలం అంటారు. మారేడు పండుని శ్రీఫలం అంటారు. రేగు పండుని బదరీ ఫలం అంటారు. ఆ వెలగ పండుని కపిల్ కపిత్త ఫలం అంటారు. సీతాఫలాన్ని సీతాఫలం అని అంటారనమాట. ఈ ఇది మనము ఎట్లా అంటే దేవుడి గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత మనం దీపారాధన చేసిన తర్వాత ఆ ఒక ఫర్ సపోజ్ అరటిపండు తీసుకున్నానండి. అరటిపండు అరటిపండు తీసుకొని కదలీ ఫలం నివేదయామి అంటాం కదా, అట్లా అన్నమాట. మనకి ఆ ఆ విధంగా తెలుసుకోవడం కోసం నేను ఇది చెప్పాను అనమాట. మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ నేను ఈ ఫ్రూట్స్ టాపిక్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మీరు వీడియోని కంటిన్యూషన్ చేసి ఇంకోసారి విన్నట్లయితే మీకు ఈ డౌట్ అనేది కూడా పోతుందన్నమాట. ఇక ఈ వీడియోని ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఈ టాపిక్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. మీరు చేసే ఒక్కొక్క లైక్, ఒక్కొక్క షేర్, ఒక్కొక్క సబ్స్క్రైబ్ మాకు చాలా ఎంకరేజ్గా ఉంటుంది. Please, thank you for watching friends.